ఇక మరి ఏముట్లకి ఏమైందో కానీ KTR నేను రాజకీయానికి దూరంగా ఉండాలనుకుంటున్నా, అజ్ఞాతంలోకి పోతున్నా, జర నాకు కొన్నాళ్ల పాటు రాజకీయ సెలవు కావాలా అని ఏదో తన్లాడుతుండట, ఏదో సోషల్ మీడియాలో పెట్టిండట. మరి ఈ కథ ఇట్ట నడుస్తుంది, అసలు లోపలి కథ ఏంది, ఏం మతలాబు, అసలు ఎందుకని ఈ రకంగా దూరంగా పోతుండు? మరి గతంలో 10 ఏళ్ల రాజ్యంలో, 10 ఏళ్ల పరిపాలనలో దీక్షా దివాసు మరి ఏది? ఆ పండుగ అసలు ఉద్దారకమే లేదు, ఆ పండుగ ఊసే లేదు, ఆ పండుగ చేయనే లేదు. ఈసారి కుర్చీ పోయినాక, పదవి ఊసిపోయినాక ఇప్పుడు దీక్షా దివాస్ పేరు మీద ఓ నీ దండం పెడితే మోత మోగిస్తుర్రు. అసలు ఏం నడుస్తుంది, ఎందుకని ఇప్పుడు KTR రాజకీయాలకు దూరంగా ఉండాలనుకుంటుండు అనేది ఎక్కడ వశపడకుండా అవుతుంది అటనులా చూడాలి. మరి రేపు రేపు దీని మీద ఏం చర్చకు వస్తుంది, జనాలు ఏమంటారు, సోషల్ మీడియా సంఘపోళ్ళు ఏం కామెడీ పెడతారో చూద్దాం.